నమస్తే, Village Van ప్రపంచానికి స్వాగతం. ఆయన గురించి ఎవరినైనా అడిగితే అమ్మో ఆయన తెక్కరోడు, ఆయనతో చాలా కష్టం, ఇలాంటి మాటలే వినిపించాయి. అందుకే ఆయన ఇంటర్వ్యూ తీసుకోవడానికి వెనక ముందు ఆలోచించాం. కానీ ఏమైతే అయిందని ఆ పెద్ద ఆయనకు ఒక నమస్కారం పెట్టి పరిచయం చేసుకోగానే అసలు విషయం అర్థమైంది. నిజంగానే ఆయన కాస్త తిక్క ఉందని. కానీ ఆ తిక్క భరిస్తుంటే ఇంకా బాగుంది. ఇలాంటి తిక్క ప్రతి మనిషికి ఉండాల్సిందే అనిపించింది. అంత గొప్పగా అనిపించే ఆ తిక్క ఏమిటి, ఆ మనిషి ఎవరు, అదే ఇవాల్టి కథనం.
సార్, మీ పేరు చెప్పండి.
Hari Mukunda Panda.
Hari Mukunda Panda గురించి Village Van ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గత కథనంలోనే ఆయన స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా palasa లో ఆయన కడుతున్న ఆలయం గురించి తెలుసుకున్నాం. తిరుపతి దర్శనంలో తోసేశారని పేదల కోసం ఏకంగా ఇక్కడ తిరుమల లాంటి మరో గుడిని కడుతున్న వ్యక్తి ఈనాటి మన కథానాయకుడు కూడా. ఆయన కోసం ఇంటర్వ్యూకి వెళ్ళిన రోజు అంటే సోమవారం చాలామంది అంధులు, దివ్యాంగులు కనిపిస్తున్నారు. మరికొంతమంది ట్రాక్టర్లలో దిగుతున్నారు. ఎక్కడెక్కడి నుంచో అంటే జిల్లాలు దాటే కాదు, రాష్ట్రాలు దాటి మరీ వస్తున్నారు. పండాగారు వాళ్ళకేమైనా సాయం చేస్తున్నారేమో, అందుకే వస్తున్నారేమో అనుకున్నా.
ఏంటండి, ఏం మీకు సమస్య ఏంటి చెప్పండి?
కాలు యాక్సిడెంట్ అయిందన్న.
ఎలా యాక్సిడెంట్ అయింది?
కారు గుద్దేసింది, బండి మీద వెళ్తుంటే.
ఆ, ఆ, ఆ.
నాలుగు సంవత్సరాలు అయింది.
ఉమ్.
ఎనిమిది ఆపరేషన్ అయినాయి, ఎనిమిది.
ఉమ్, ఉమ్. అయినా ఇంక క్లియర్ అవ్వలేదు, ఇంక సంవత్సరం పడుతుంది మీరు నడిచినప్పటికి.
ఇంకా సంవత్సరం పడుతుంది.
ఉమ్.
నడిచినప్పుడు కంటే ఎంత ఎత్తు చెప్పేసిన ఏదో ఒక మాదిరిగా నడిపితే కానీ అంత ముందు పరిగెడతా కావాలి.
అవును అవును. ఇప్పుడు మీరు ఎవరెవరు వచ్చారు?
ఒక్కనే వచ్చాను.
ఒక్క ఎలా వచ్చారు మరి? మీకు ఎంత ఇబ్బంది కదా, ఎలా వచ్చారు?
బూట్ ఉంది, అది వేసుకుని కొంచెం కాలు కింద అట్టొచ్చు అంతే.
ఉమ్, ఉమ్.
బూట్లు లేకపోతే ఎట్టా కావాలి.
Okay okay.
ఆయన చేస్తున్న మరో అద్భుతం గురించే ఈ కథనం.
మీరు చేస్తున్న ఈ కార్యక్రమం ఏంటంటే
ఇది అంధులకు అనాథులకు అన్నం పెడతారు, డబ్బులు ఇస్తారు, వాళ్ళకి బట్టలు ఇస్తుంటారు. ప్రతి సోమవారం ఆ కార్యక్రమం జరుగుతాయి.
ప్రతి సోమవారం భోజనం పెడతారు, ఇంకా డబ్బులు ఇస్తారు. ఎంత ఇస్తారు?
డబ్బులు ఇస్తారు, మూడు వందలు ఇస్తారు. భార్యకి మూడు వందలు, భర్తకి మూడు వందలు, ఆరు వందల రూపాయలు ఇస్తారు. వాళ్ళు వారానికి తిండి సరిపోయినట్టు. సోమవారం మళ్ళీ వాళ్ళు వస్తారు. అలాగా ఇక్కడ ఒడిశా నుంచి భువనేశ్వరు, కటకు, ఖుర్దా, బైరణి అక్కగా అంత దూరం నుంచి వస్తారు. హైదరాబాద్ నుంచి కూడా అంత దూరం నుండి వస్తారు. విజయవాడ, తుని, అనకాపల్లి, రాజమండ్రి, గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి కూడా వస్తారు.
K John, Koraput, Odisha.
ఏ ఊరు మీది? Odisha. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
Help.
మీకేమైంది కాలు?
ଦୁଇଟା ଗୋଡ଼ ନାହିଁ ମୋର।
యాక్సిడెంటా?
ହଁ, ଆକ୍ସିଡେଣ୍ଟ ହେଇଛି।
ఎలా?
Train.
Train accident. Okay. ఎన్నాళ్ళయింది?
Twelve.
పన్నెండు సంవత్సరాల క్రితం జరిగింది. Okay okay. ఇంతకుముందు ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారా? ఇక్కడికి ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇరవై సంవత్సరాల నుండి.
రకరకాల రాష్ట్రాల నుంచి చూస్తున్నారు కదండి. ప్రతి వారం వాళ్ళు రావడానికి కష్టం అవుద్ది కదా, ఎలా అండి మరి?
వాళ్ళు ఆధార్ కార్డు, వాళ్ళ తల్లి బ్యాంక్ అకౌంట్ జిరాక్స్లు అన్ని ఇస్తారు ఇక్కడ. ఇప్పుడు అమ్మగారు ఏం చేశారంటే దగ్గర టూ ఇయర్ అయింది, టూ ఇయర్ కాదు వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అయింది. ఆడవాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తున్నారు చెక్. కళ్ళు లేని వాళ్ళు ఆడవాళ్ళకి, భర్త కూడా కళ్ళు పూర్తిగా లేని వాళ్ళకి వాళ్ళు కూడా పదివేలు చెక్ ఇస్తారు. సంవత్సరాన్ని ఒక్కసారి ఇస్తారు. ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు ఒక ఆడదానికి. సెకండ్ టైం సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. మగవాడికి ఐదు వేలు చెక్ ఇస్తున్నారు. ఈ మూడు వందల రూపాయలు ఇది కంప్లీట్ రోజువారీ ఇస్తారు. ఇది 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 ఏమి ఆపరు, ప్రతి వారం ఇది కంటిన్యూ.
ప్రతి వారం ఇది ఇస్తుంటారు.
చెక్కి దీనికి సంబంధం లేదు. చెక్ ఇచ్చే రోజు రావచ్చు. ఇది చూడు చూడు, ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కాదు, అంటే ఇలాంటి vikalangulu, బుద్ధి వాళ్ళకి కంపల్సరీ ఇస్తారు. ఇది vikalangulu కూడా ఇస్తారు.
చూశారుగా, దారిచ్చిన దానికి పళ్ళెందుకు చూపు అనే సామెత మీకు తెలుసు కదా. అలాగే ఆయన ప్రతి వారం సాయం చేస్తూనే ఉన్నా ఇచ్చినది సరిపోదని ఇంకా కావాలని ఆయన సతాయిస్తుండడం ఆశ్చర్యం కలిగించింది. అలాంటప్పుడు కూడా ఆయనలోని వ్యక్తిత్వమే కనిపిస్తుంది. అది బయట చూసే వాళ్లకు తిక్కగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇంతమంది వీళ్ళు ఒక మూడు వందల రూపాయలు సహాయం చేస్తామంటే ఇన్ని వందల మంది ఇక్కడికి వచ్చారు. ఇలాంటి ప్రజలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. అంటే సహాయం చేస్తే అందుకోవడానికి ఆ పేదరికంలో, ఆ ఇబ్బందుల్లో, ఆ కష్టాల్లో చాలామంది ప్రజలు ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవడానికి ఈ చాలామంది ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎంతోమంది ఆ, పరిస్థితులు బాగున్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు ఇలాంటి పేద ప్రజలను ఆదుకోవడానికి చేస్తున్నారో అదేవిధంగా అందరూ కూడాను అదే విధమైనటువంటి సహాయం చేయాలి. ఈ విధంగా panda గారు ఏ విధంగా అయితే సహాయం చేస్తున్నారో, మనం ప్రతి సోమవారం ఇన్ని వందల మందికి ఏ విధంగా సహాయం చేస్తున్నారో అదేవిధంగా డబ్బులున్న చాలామంది ఇలా ఇబ్బందులు పడుతున్న చాలామందికి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది ఆలోచించాలి. ఇంతమందికి వీళ్ళు పేదవాళ్ళకి డబ్బులు ఇవ్వడం లేదు, కానీ అంధులు ఉన్నారు, దివ్యాంగులు ఉన్నారు, వీళ్ళందరూ కూడా కష్టపడే అవకాశం లేదు. వీళ్ళు ఎవరో ఒకరు అవకాశం కల్పిస్తేనే అందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎన్నో రాష్ట్రాలను దాటి మరీ ఈ palasa కు వచ్చి, ఈ palasa గ్రామానికి వచ్చి ఇక్కడ వీళ్ళు ప్రతి వారం భోజనం చేసి మూడు వందల రూపాయల కోసం కొన్ని వందల కిలోమీటర్లు దాటి ఇక్కడికి వస్తున్నారు. వీళ్ళని వీళ్ళు సొంతంగా ట్రాక్టర్ వేసి మరీ వాళ్ళని తీసుకొస్తారు. కొన్ని ప్రాంతాల నుంచి, ఒరిస్సా లాంటి ప్రాంతాల నుంచి వీళ్ళ సొంతంగా ట్రాక్టర్ వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న మనుషుల్ని తీసుకొస్తారు.
ఒకరికి ఒకసారి సాయం చేస్తేనే వందేళ్లు మురిసిపోయి గొప్పలు చెప్పుకునే జనాలున్న కాలమిది. కానీ ఆయన ఒకసారి కాదు, ఒకరికి కాదు, వందల్లో కాదు, వేలల్లో కాదు, లక్షల్లో కాదు, అలా ఇస్తూనే ఉన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎంతమంది వస్తే అంతమందికి ఇస్తూనే ఉన్నారు.
అమ్మ, మీ పేరు?
మదీనా.
మీది ఏ ఊరమ్మా?
తల్లాకోట.
ఈ మండలము?
తలకు కొట్టూరండి, సాయిబోలము.
ఆ, ఆ. ఓకే.
సోమవారం సోమవారము మాకు పేదోళ్ళు కదా, పేదోళ్ళ కోసము ఇక్కడికి నేను వస్తాను పెద్ద మనిషి దగ్గర అందుకోసం
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ప్రతి సోమవారం మీకు ఏమేమి ఇస్తారు?
డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఇస్తారు. మీరు తర్లాకోట నుంచి ఎలాగొచ్చారు ఇక్కడికి?
మూడు వందలు ఇచ్చేస్తాను.
ఇది తొక్కుతారా లేకపోతే ఛార్జింగ్ దా?
లేదండి, ఛార్జింగ్ అండి.
అక్కడ నుంచి మీరు ఒక్కలే వస్తారా?
అదే ఆ కుర్రకు ఎవరితో కానీ ఆ ఎవరి కుర్రాడు ఇటు వచ్చింది, నాకు అది సంబంధం.
ఆహాహాహా. మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మనం ఇవాళ నుంచి వస్తాను, ఇవాళ నుంచి తాగు.
ఆ. ఇంతకుముందు ఎప్పుడు రాలేదా?
ఇంత ముందు వచ్చిందాను, మళ్ళీ వాన వర్షంకాలు కదా రావడం లేదండి.
రావడం లేదా? మీరు ఇంకేం పని చేస్తారా?
ఇంతే ఖాళీ కూర్చో కాలు రావండి, రెండు కాళ్ళే రావు.
ఏం బాగోలేదు మీకు? కాలు రావు మీకు. ఉహుహు. ఎప్పటి నుంచి రావమ్మా మీకు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి రావు. ఉహు. ఇది ప్రారంభించింది ఎవరండి?
మా అమ్మగారు మా అమ్మగారు ఇక్కడ విష్ణుప్రియ పండ్యాన్ని అని ఆవిడదే ఇవంతా, ఆవిడే ఇవి ఇది ఆరంభించి మా చేత చేయిస్తుంది. ఆవిడ ఎలా చెప్తే మేము అలా చేస్తాం.
ఈ వయసులో ఇంతమందికి ప్రతి వారం ఒక క్రమ పద్ధతిలో ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఒక్క మనిషి కోట్లాది రూపాయలు సాయం చేయాలంటే ఎంత కష్టం. పరిస్థితిని తనకంటే శారీరకంగా శక్తివంతులైన చాలామంది మనుషుల్ని కంట్రోల్ చేయాలంటే కాస్త కఠినంగా వ్యవహరించాలి కదా, తప్పదు. దానినే చాలామంది తిక్క అనుకుంటారు. ఆయన గురించి లోతుగా తెలిసిన వాళ్ళు మాత్రం మహానుభావుడు అంటారు. కానీ ఆ తిక్క వెనక అంతులేని సేవాభావం, వందేళ్లకు దగ్గరవుతున్న వయసులోనూ కష్టించే తత్వం, పేద అంధులకు దివ్యాంగులకు కోట్లాది రూపాయలు దానం చేసే గొప్ప గుణం, కన్న బిడ్డను కూడా అదే సేవా తత్పరతతో పెంచే నైజం. ఇలాంటి తిక్క అందరికీ ఉండాలని మనం కోరుకోవడం తప్పు కాదు కదా.
మీ వయసు ఎంత?
నా వయసు తొంభై దాటిపోయింది.
అమ్మగారి వయసు
అమ్మగారు పూర్వం నుంచి ఉన్నారు, వాళ్ళు వయసు చెప్పలేము, నాకన్నా పెద్ద వయసు, వయసు మాకు దాన్ని లేదు.
ఒక అంచనాగా చెప్పండి.
ఆవిడదే ఇవంతా, ఈ డబ్బులంతా ధనమంతా ఆవిడదే, ఆవిడ తలుగు దీనిలోనే ఇవంతా నడుస్తుంది.
ఎంతో మందికి చాలా డబ్బులు ఉంటాయండి, కానీ అందరూ సేవ చేయరు. మీరు ఇంత సేవ చేయడానికి కారణం ఏంటండి?
నేనంటే నేను చేయడం లేదు, మా అమ్మగారు ముందు లేడీస్ కి సేవ చేశారు, ఆడవాళ్ళు అనాథులకి, ఆడవాళ్ళకి, ఇక్కడ ఊర్లో వాళ్ళకి ముందు సేవ చేశారు అనాథులకి. అలా రాను రాను ఇది గుడ్డి వాళ్ళు, ఈ vikalangulu సేవ ఇలా పెరిగిపోయింది. అమ్మవారు ఇది చేస్తున్నారు అంతే.
దీనికి ఎవ్వరు ఒక పైసా డొనేషన్ తీసుకోవడం లేదు, ఎవరిది ఒక పైసా లేదు, అంతా మా అమ్మగారిది. మా అమ్మగారి డబ్బులతోనే ఇవంతా చేస్తున్నాం, అంతేగాని నాది ఏమి సంబంధం లేదు. దీనిలో నాది ఒక పైస లేదు. నా అమ్మగారు తిండి పెడితే తినుకొని ఉన్నాను అంతే.
మీరు ఇన్ని సంవత్సరాలుగా అమ్మగారు ఇంత సేవ ఇంత ఖర్చు పెడుతున్నారు కదండి, మరి ఇన్ని సంవత్సరాలు ఖర్చు పెడితే చాలా ఖర్చు అవుతుంది కదా, మరి ఆమెకి ఎలా అండి?
అవును, ఆవిడ ఈ ఎస్టేట్ నుంచి కొబ్బరి, జీడి, మామిడి, సపోటా ఇవన్నీ వస్తుంది, అద్దె డబ్బులు ఇవన్నీ వస్తుంది, అవన్నీ జాగ్రత్త వస్తారు. ఆవిడ ఖర్చు ఏమి పైసా ఉండదు. ఇవన్నీ అనాథులకు ఇస్తుంది. నాకు ఒక్క పైసా ఇవ్వదు.
Hari Mukunda Panda గారు పదే పదే చెప్పే విషయం ఏంటంటే, తన అమ్మ ఎలా చెబితే అలా అంతా అమ్మ ప్లానే అని చెబుతున్నారు. అయితే వాళ్ళ అమ్మగారు ఈ లోకాన్ని విడిచి దాదాపు నలభై సంవత్సరాలు అయింది. కానీ ఆయన తన ఇంట్లో దుర్గామాత విగ్రహాన్ని తన తల్లిగా భావించి ప్రతిరోజు తను చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన ఆమెకు చెప్పే మొదలు పెడతారు. ఆమె బతికే ఉందని పూర్తిగా భావిస్తున్నారు. ఇతరులకు హాని కలగనంత వరకు ఎవరి నమ్మకాన్నైనా తప్పుపట్టే అవసరం మనకు లేదు కాబట్టి ఈ కథనాన్ని కూడా అలాగే కొనసాగించాం.
ఇంకో ముఖ్యమైన విషయం అండి, మన palasa కాశీబుగ్గలో ఇప్పటికీ అతి తక్కువ ఫీజుతో ఎవరైతే వైద్యం చేస్తున్నారో అది మీ బాబు, మీ అబ్బాయి.
నా కొడుకు.
ఎందుకంటే ఎవరిని అడిగినా చెప్తారు, అందరికంటే అతి తక్కువ. ఇప్పుడు కూడాను యాభై రూపాయల ఫీజు, యాభై రూపాయల ఫీజుతో చేస్తున్నారు. ఈ విషయం మీద ఆయన ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు ఇది చాలు అంటున్నారు. మీ ఆలోచన ఏంటండి ఆ విషయం మీద?
అతను విషయం నాకేం తెలియదండి. అతను విషయం నాకు అసలు అక్కర్లేదు. అతను ఎలా బతకని ఏం చేయని
ఓకే,
అమ్మగారే చదివించారు. నేను ఆ బాబుకి డబ్బులు ఇచ్చి చదివించలేదు, ఎట్లేదు. మా అమ్మగారే చదవాలని పట్టు పట్టు చదివించారు.
చదివించారు. ఆ సేవా గుణం అన్నది ఆయన కూడా అలవడినట్టుందండి. అందుకనే ఎవరికీ లేని విధంగా అతి తక్కువ ఫీజుతోనే ఆయన తీసుకుంటున్నారు ఇప్పుడు.
అమ్మగారు ఎప్పుడు వాడికి ఏంటి చెప్తే అతను అలాగే నడుస్తాడు. అమ్మగారు అతను వలన ఏమి ఆశించడం, అతనికి ఏమి ఇవ్వడం ఏం చేయరు. అతను ఏదో వాడు సంపాదించి వాడు బతుకుతున్నాడు, అతను బతుకుతున్నారు. అతనికి అమ్మగారికి ఎటువంటి సంబంధం లేదు. ఈ ఎస్టేట్ లో వచ్చింది అమ్మగారి పేరున ఉన్నది, అమ్మగారిది, అమ్మగారు ఇస్తున్నారు. అంతేగాని అమ్మగారికి ఎవ్వరు ఒక పైసా ఇవ్వడం లేదు.
ఇది కాకుండా మీరు చేస్తున్న ఇంకా వేరే సేవా కార్యక్రమాలు ఏంటండి అమ్మగారు మీరు కలిపి?
నేను ఏం చేయడం లేదు.
అమ్మగారిదే పనండి.
నాది దీనిలో ఒక పైసా లేదు, నాకేం వ్యాపారం లేదు. నేను కష్టపడతాను, అగ్రికల్చర్ లో కష్టపడతాను. దానిలో వచ్చే డబ్బులన్నీ ఆవిడదే. ఆ డబ్బుల పైసా కూడా నేను ముట్టుకోను.
ఇంకా వేరే సేవా కార్యక్రమాలు
ఆ సేవకారు గుడి కట్టించింది, విజయ దుర్గమ్మ అని ఒక గుడి, చాలా మంచి గుడి కట్టించింది. ఆ గుడి ఇప్పుడు బాగా నడుస్తుంది. నాకు కూడా వయసు అయిపోయింది, నాకు కూడా ఒంట్లో సరిగా ఒక్కో రోజు ట్రబుల్ అవుతుంది.
ఇలాంటి మనుషులు మనకి ఎక్కడైనా కనిపిస్తే వాళ్ళ లోతు తెలుసుకుని ప్రవర్తిద్దాం, వాళ్ళు చేస్తున్న మంచిని గుర్తిద్దాం. ఇక Village Van ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుందాం, మిత్రులకు షేర్ చేద్దాం, ఛానల్పై అభిప్రాయాన్ని కామెంట్ చేద్దామా? ధన్యవాదాలు.